స్వీట్ షాప్స్ ఎన్ని కొత్తగా పెడుతున్నా స్వీట్స్కు మాత్రం డిమాండ్ తగ్గడం లేదు. వివరాలు నేటి మార్కెట్ ఫీచర్లో. షుగర్ పేషెంట్స్ నానాటికి పెరిగిపోతున్న స్వీట్స్పై ఆసక్తి, డిమాండ్ మాత్రం తగ్గడం లేదు. ఏ చిన్న ఫంక్షన్కైనా భారీ ఫంక్షన్కైనా స్వీట్ లేనిదే వేడుక పూర్తి కాదు. ఈ సాంప్రదాయమే స్వీట్ షాప్స్ వ్యాపారాన్ని బ్రతికిస్తున్నాయి, ప్రోత్సహిస్తున్నాయి. ఈ సందర్భంగా mangalagiri గౌతమ బుద్ధ రోడ్డులో ఉన్న Shri Veeranjaneya sweets and bakery నిర్వాహకులు జంజనం దినేష్ వివిధ రకాల స్వీట్స్ ధరవరలను వివరించారు.
నమస్కారం అండి mangalagiri ప్రజలందరికీ రంజాన్ శుభాకాంక్షలు అందరికీ. మాది Shri Veeranjaneya sweets and bakery, Gautam Buddha road, Mangalagiri, Samida hospital ఆపోజిట్లో ఉంటుందండి. ఇది ఇది వచ్చేసరికి మార్కెట్ ధరల్లో స్వీట్స్ అండ్ బేకరీ రేట్స్ చూద్దాం ఒకసారి. మా దగ్గర వచ్చేసరికి మెయిన్ మైదా రకాలు, కాజు ఐటమ్స్, డ్రై ఫ్రూట్ ఐటమ్స్, తర్వాత మిల్క్ ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. స్వీట్ అండ్ హాట్స్ అన్నీ ఉంటాయి. ముందుగా మైదా రకాల్లోకి వచ్చేసరికి లడ్డు కానీ మైసూర్పాకు మైదా రకాలతో తయారు చేసే అన్నీ ఏ అయినా సరే కేజీ రెండు వందల ఎనభై రూపాయలు, రెండు వందల అరవై నుంచి రెండు వందల ఎనభై రూపాయలు రేట్లో ఉన్నాయి. తర్వాత కలాకండ్ ఐటమ్ వచ్చేసరికి నాలుగు నలభై నుంచి నాలుగు ఎనభై రేట్లో ఉందండి కేజీ. తర్వాత డ్రై ఫ్రూట్ ఐటమ్ వచ్చేసరికి ఐదు వందల ఐదు వందల లోపు ఉన్నాయి. కాజు ఐటమ్ వచ్చేసరికి ఎనిమిది వందలు ఉందండి. ఇంకా కాజులోనే స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి, డ్రై ఫ్రూట్ ఐటమ్స్. అవి వచ్చేసరికి పన్నెండు వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల లోపు ఉంటాయి. తర్వాత హాట్ ఐటమ్స్ ఏవైనా రెండు వందల ఎనభై రూపాయలు కేజీ. తర్వాత బేకరీలోకి వచ్చేసరికి అండి మా దగ్గర మేము స్వయంగా తయారు చేస్తున్న వచ్చేసరికి స్వయంగా మా ప్రొడక్షన్ అండి ఇది. మిల్క్ బ్రెడ్ అంటారు. Milk bread, cream buns, jam buns కానీ ప్లెయిన్ బన్స్ కానీ అన్నీ ఉంటాయి. ఇవి వచ్చేసరికి స్టార్టింగ్ ఫార్టీ రూపీస్ పడుతుందండి. తర్వాత జామ్ బన్, క్రీమ్ బన్ ఏదైనా ఈచ్ పీస్ టెన్ రూపీసే. తర్వాత దిల్ పసంద్ కూడా ఉంటాయి. దిల్ పసంద్ కూడా ఫార్టీ రూపీస్ పడుతుంది. రౌండ్ ఫుల్ ఫుల్ రౌండ్ వస్తుంది. తర్వాత తర్వాత వచ్చేసరికి కూల్ ఐటమ్స్ అండి. Cool cakes, strawberry, pineapple, chocolate, German forest, red velvet, ఇట్లా ప్రీమియం వెరైటీస్ అన్నీ ఉంటాయి. కస్టమైజ్డ్ కేక్స్ కూడా ఉంటాయండి. కూల్ కేక్స్ వచ్చేసరికి కేజీ సిక్స్ హండ్రెడ్ స్టార్టింగ్. ఇంకా బేసిక్లో కూడా కావాలన్నా కానీ బేసిక్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి. వెనీలా ఫ్లేవర్ వస్తుంది కూల్ కేక్లో. తర్వాత నార్మల్ కేక్స్ ఉంటాయి. నార్మల్ కేక్స్ వచ్చేసరికి కేజీ త్రీ హండ్రెడ్ స్టార్టింగ్ అండి. వాటిలో కూడా ఫ్లేవర్స్ ఉంటాయి మన దగ్గర అన్నీ. Pineapple, vanilla, strawberry, butterscotch, chocolate ఏదైనా త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. తర్వాత వచ్చి కేక్ పీసెస్ అవైలబుల్ ఉంటాయి. మెయిన్లీ డిజర్ట్స్ ఉంటాయండి. డిజర్ట్స్ వచ్చేసరికి బ్రౌనీస్ ఉంటాయి. చాకో బ్రౌనీ ఉంది, చాకో లావా ఉంది, డోనట్స్ ఉన్నాయి. మీకు ప్యా స్పెషల్ ఐటమ్ అయిన ప్యాషన్ డిలైట్స్ ఉంటాయి, కప్ ఐటమ్స్ ఉంటాయి, మట్పై అని చెప్పేసి చాక్లెట్ కేక్స్ అండి. తర్వాత చాక్లెట్ లాలీపాప్స్ కానీ అన్నీ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఇవన్నీ హోమ్ మేడ్ టేస్ట్ వస్తాయి, చాలా ప్రీమియం ఫ్లేవర్స్ ఉంటాయి. ఇంకా మనకి కస్టమైజ్డ్ కేక్స్ ఏ కస్టమర్కి ఎట్లా కావాలన్నా మనం రెడీ చేయగలం. ఇంకోటి ఆర్డర్స్ పై కూడా మనం ఎంత ఎన్ని కేజీస్ కావాలన్నా మనం రెడీ చేసి ఇవ్వగలం.